నా ఆటో పేపర్లు క్యాలెండర్ వెనక ఒరిజినల్ పేపర్లు ఉన్నాయి. మనకి ఆటో నేను బస్ స్టాండ్ ఆటో యూనియన్లో ఉన్న ఆటో ప్రెసిడెంట్ శ్రీనివాస్ శ్రీనివాస్ అన్న, ఎన్ఐ వల్ల నాకేమన్నా సహాయం అయితే నాకు మా కొడుకుకు అందించగలవు. ఆటోలు నడచలేవని ఒక మనస్తాపంతో నేను చనిపోతున్నా. ఈ revanthreddy ఈ ఇచ్చిన ఈ మహిళల ఉచితము ఆటోలలో నడుస్తలేవు, ఆటోలు నడుస్తలేవు, ఆటో రిపేర్ ఉంది, ఆటోలు పేపర్ డ్యూ ఉన్నాయి, ఆటోలు నడిపిస్తే వేధిస్తున్నారు. ఇవన్నీ నీ వల్ల ఏమైనా సాయం అయితే నా కొడుకుకు మల్లికార్జున్ వాడికి అందించగలవు. సీనన్న, షబ్బీర్, మీరు దయచేసి. నా ఆటో పేపర్లు క్యాలెండర్ వెనక ఒరిజినల్ పేపర్లు ఉన్నాయి. మనకి ఆటో నేను బస్ స్టాండ్ ఆటో యూనియన్లో ఉన్న ఆటో ప్రెసిడెంట్ శ్రీనివాస్ శ్రీనివాస్ అన్న, ఎన్ఐ వల్ల నాకేమన్నా సహాయం అయితే నాకు మా కొడుకుకు అందించగలవు. ఆటోలు నడచలేవని ఒక మనస్తాపంతో నేను చనిపోతున్నా. ఈ revanthreddy ఈ ఇచ్చిన ఈ మహిళల ఉచితము ఆటోలలో నడుస్తలేవు, ఆటోలు నడుస్తలేవు, ఆటో రిపేర్ ఉంది, ఆటోలు పేపర్ డ్యూ ఉన్నాయి, ఆటోలు నడిపిస్తే వేధిస్తున్నారు. ఇవన్నీ నీ వల్ల ఏమైనా సాయం అయితే నా కొడుకుకు మల్లికార్జున్ వాడికి అందించగలవు. సీనన్న, షబ్బీర్, మీరు దయచేసి.